జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు శ్రీ మధాంధ్ర మహాభారతము శ్రీ సంస్కృత మహాభారతములోని ధర్మాలను మనం చెప్పుకుంటున్నాం. ఈనాటి విభాగము పదహారు, దుర్యోధనుని దురాలోచన. ఈ పదహారవ విభాగంలో దుర్యోధనుడు, శకుని, కర్ణుడు ఒక దుష్ట ప్రణాళికతో మాట్లాడుకుంటారు. చూద్దాం. శకుని అంటున్నాడు దుర్యోధనుతోని కర్ణుడితోని, మనము ఆనాడు రచించినటువంటి లక్ష్యాగృహం దహనము ఫలించలేదు. అక్కడ పాండవులు నశించలేదు, వారు తప్పించుకొని వెళ్ళిపోయినారు. అక్కడి నుంచి వారు ద్రుపదుని సామ్రాజ్యానికి చేరి మత్స్యంత్రాన్ని అర్జునుడు ఛేదించి ద్రౌపదిని భార్యగా ఐదుగురు చేపట్టారు. మన ప్రయత్నము విఫలమైనది. మనకు పాండవులు ఎప్పటికీ శత్రువులే కదా అంటాడు శకుని. అంటున్నాడు కర్ణుడు, అవును శకుని రాజా, వాస్తవం పలికితిరి. మన పథకము లక్ష్యాగృహ దహనము విఫలమైనది. పాండవులు విజయులై ఉన్నారు. ద్రౌపదిని వివాహం చేసుకుని సుఖంగా ద్రుపదుని రాజ్యంలో ఉన్నారు అంటాడు కర్ణుడు. ఇద్దరి మాటలు విన్నటువంటి దుర్యోధనుడు అంటున్నాడు, మిత్రమా కర్ణ, మామ శకుని చెప్పినది వాస్తవమే. నాకు నిద్ర పట్టలేదు. ఎలా ఈ పాండవులను ఓడించాలి, ఈ పాండవులను లేకుండా చేయాలి అనేది నాకు ప్రతి క్షణము ఆలోచనతో నా తల వేడెక్కుతున్నది. నాకు నిద్రలేమితో ఉన్నాను, చాలా బాధగా ఉన్నది అంటాడు బాధతో దుర్యోధనుడు. అప్పుడు అంటాడు శకుని, మేనల్లుడు దుర్యోధన, మునిగిపోయింది ఏమీ లేదు. నీవు నీ తండ్రిని ఒప్పించి పాండవులను వేరే విధంగా మనం దెబ్బతీద్దాం. నీవు నీ తండ్రిని ఒప్పించగలవా అంటాడు శకుని. కర్ణుడు శకుని ఇద్దరు చెవిలో గుసగుసలాడుకుంటారు. అంటాడు కర్ణుడు, మహారాజా దుర్యోధన, మనము ఆ ద్రుపదుని వద్ద ఉన్నటువంటి పాండవులను ఒక నెపముతో యుద్ధం చేసి వారిని ఓడించి మనకు బందీలుగా ఉంచుకుందాం. దానికి రాజ అనుమతి పొందుము. నీ నా మీ నాన్నగారితో ఎలాగైనా ఈ విషయంలో అనుమతి పొందుము అంటాడు కర్ణుడు.
కర్ణుడి మాట విన్నటువంటి దుర్యోధనుడు, భేష్ కర్ణ, మంచిగా ఆలోచించితివి. నేడే నేను నా తండ్రితో మాట్లాడి మనము ద్రుపదుని రాజ్యంలో ఉన్నటువంటి పాండవులను యుద్ధంలో ఓడించి కానీ లేదా వేరే విధంగా కానీ ఆ ద్రుపదునికి పాండవులకి విడదీసి ఆ పాండవులను మన బానిసలుగా ఉంచుకుందాం అంటాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు అక్కడ నుంచి వెళ్ళి తన తండ్రి ధృతరాష్ట్రుని కలిశాడు. తండ్రి వందనములు, నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు వచ్చి ఉన్నాడు. తండ్రి అంటున్నాడు, నాయనా చెప్పు, ఏమి ఇలా వచ్చితివి అంటాడు మహారాజు దుర్యోధనుడిని. తండ్రి, పాండవులు లక్ష్యాగృహములో మరణించలేదనియు వారు క్షేమంగా ఉన్నారనియు ద్రుపదుని కుమార్తె ద్రౌపదిని వివాహం చేసుకొని ఐదుగురు సుఖంగా ఆ ద్రుపద రాజ్యంలో ఉన్నారని మీకు తెలియను కదా. రాను రాను చూస్తుంటే పాండవులు మనకంటే బలవంతులవుతున్నారు. నాకు నిద్ర పట్టడం లేదు. వారు సుఖంగా వివాహం చేసుకొని జీవితాన్ని గడుపుతున్నారు. రాను రాను వారి బలం పెరుగుతున్నది. వారిని ఎట్లాగైనా మట్టు పెట్టవలననే నా కోరిక ఫలించకున్నది. ఏమి చేతును? మీరా ధర్మము ధర్మము అని ఆ విదురుని మాటలు నమ్ముతున్నారు. ఆ విదురుడు మనకు అనుకూలుడు కాదు. నాకు సమయము కూడా దొరకట్లేదు మీతో మాట్లాడదామంటే. ఎప్పుడూ మీ దగ్గర ఆ విదురుడు లేకపోతే భీష్ముడు లేకపోతే ద్రోణుడు ఉంటున్నారు. ఎప్పుడు మీతో నేను మాట్లాడాలి? ఎప్పుడు ఈ పాండవుల ఈ పాండవుల యొక్క పీడ నేను వదులుకొట్టుకోవాలి? నాకు ఈ పాండవుల పీడ వదలకున్నది, నాకు నిద్ర పట్టట్లేదు అని బాధపడుతూ చెప్తాడు తండ్రికి. తండ్రి మహాదుర్మార్గుడు కదా. నాయనా దుర్యోధన, నేను విదురుని మాట వింటాను కానీ అమలు చేయను, విన్నట్లుగా నటిస్తాను. అలాగే భీష్ముల వారిది ద్రోణుల వారి మాట కూడా వింటుంటాను, కానీ నాకు నచ్చినదే నేను అమలు చేస్తాను. అది నీకు తెలియను కదా. వారితో వైరం పెట్టుకున్నట ఇష్టం లేక అలా వారి మాటను వింటాను కానీ అమలు చేయను, నీకు తెలియదా అంటాడు ధృతరాష్ట్రుడు. మరలా అంటాడు, నాయనా దుర్యోధన, నీకు ఎట్టి ఆలోచన ఉన్నదో నాకు కూడా అట్టి ఆలోచనయే ఉన్నది. కానీ ఏమి చేతుము, వాళ్ళు బలవంతులై ఉన్నారు. మనకిక్కడ భీష్మ ద్రోణ ఇతర మంత్రులు కూడా మనకి వ్యతిరేకంగా ఉన్నారు. ముఖ్యంగా విదురుడు మనని ముందుకు సాగనివ్వడు. గనుక మనం ఏమి చేయలేక ఆలోచిస్తూ ఉన్నాం చెప్తున్నాడు దుర్యోధనుడు. తండ్రి, మీరు ఇట్లా ఆలోచించుకుంటూ పోతే రాను రాను మనకంటే మన శత్రువులు అంటే పాండవులు బలవంతులు అవుతున్నారు. మనం వారిని ఏమీ చేయలేము. చూస్తున్నావు కదా, నేడు ద్రుపదుడు మహాబలవంతుడు, పెద్ద సామ్రాజ్యము, వారు పాండవులకు అనుకూలంగా మారినారు అత్తవారు గనుక. ఇంకా శ్రీకృష్ణ బలదేవులు ఇద్దరు కూడా పాండవులకు అనుకూలంగా ఉన్నారు. యాదవ, భోజ, అంధక, వృష్టి వంశములు వారందరూ కూడా పాండవులకి అనుకూలంగా ఉన్నారు. ఎందుకంటే వారు వారి తల్లి తరపున బంధువులు కనుక. మనకింకా రాను రాను బలం తగ్గుతున్నది గనుక ఏ విధంగా అయినా సరే మనం ఆ ద్రుపదునికి పాండవులకి విరోధం కల్పించి వారిని విడదీయాలి. లేదా పాండవులలో ఐదుగురు, ముగ్గురు కుంతీపుత్రులు, ఇద్దరు మాద్రీపుత్రులు, వారిలో వారికైనా కయ్యము పెట్టి వారిని విడదీయాలి. ఒక మంచి భేదోపాయము ఆలోచించవలెను. లేదా అందగత్తెలైనటువంటి వేశ్యలను పంపించి పాండవులను ఆ వేశ్యలలో పడినట్లు చేసి ద్రౌపదికి వారికి విభేదం కలిగించిన ఎడల ద్రుపదుడు పాండవులతో కయ్యానికి దిగును. ఆ విధంగానైనా మనం చేయాలి. లేదా ద్రౌపదికి ఆ పంచ పాండవులలో కొందరిపైన మక్కువ ఎక్కువ, కొందరిపైన మక్కువ లేనట్లుగా చేయు పథకాలు మనం ఆలోచించాలి, అమలు చేయాలి. అప్పుడు ఆ పాండవులలో గొడవలు ప్రారంభమవుతాయి. ఏ విధంగానైనా సరే ఆ పాండవులలో భీముడిని త్వరగా సంహరించాలి, లేకుంటే నాకు నిద్ర పట్టదు. భీముడు చనిపోతే ఇంకా సులువుగా మన కర్ణుడు ఆ మిగిలిన పాండవులందరినీ సంహరింపగలడు, అనుమానమే లేదు అని కర్ణుడి పైన ఎక్కువ నమ్మకం చూపించాడు దుర్యోధనుడు. ఈ పథకాలను ఏదో ఒక విధంగా అమలు చేసి పాండవులను మట్టు పెట్టాలి, ఇది నా పథకము, దానికి మీ అనుమతి కావాలి అంటాడు దుర్యోధనుడు తండ్రి ధృతరాష్ట్రుడిని. ధృతరాష్ట్రుడు ఆలోచిస్తున్నాడు. తండ్రిగా ఉండి కొడుకుకి ఇది తప్పు అని చెప్పడు. దుర్మార్గత్వము తండ్రిలోనే ఎక్కువ ఉన్నది అనిపిస్తుంది చూస్తుంటే. ఎందుకంటే ఈ రాజ్యము ఆయనది కాదు, విస్తరించిన రాజ్యం కూడా ఆయనది కాదు, అంతా తమ్ముడిదే. తమ్ముడు ఇతనికి రాజ్యం ఇచ్చి రాజ్యాన్ని విస్తరణ చేసి ధనరాశులు తెచ్చి అన్న వదులతో వంద వరకు అశ్వమేధ యాగాలు చేయించాడు. కారణం పాండురాజే. అది గుర్తింపు లేదు ఈనాడు అన్న ఇటువంటి ధృతరాష్ట్రునికి. కొడుకు చెప్పే దుర్మార్గపు ఆలోచనలకు తల ఉంచుతున్నాడు ఇక్కడ ధృతరాష్ట్రుడు. అందుకే అతని వంశం మొత్తం చివరికి నాశనం అయిపోయింది. ధర్మము లేదు. ఆయన భార్యకు ఉన్నటువంటి ధర్మంలో ఇతనికి ఒక్క వంతు ధర్మం కూడా లేదు. అటువంటి వాడు ధృతరాష్ట్రుడు. జై శ్రీమన్నారాయణ.